Welcome to Agmarks. ఈ వీడియోలో మనం అరటి తోటలో నులిపురుగుల యాజమాన్య పద్ధతుల గురించి తెలుసుకుందాం. అరటి ఉత్పత్తిలో భారతదేశం అగ్రస్థానంలో ఉంది. భారతదేశంలో తమిళనాడు మరియు మహారాష్ట్ర ఉత్పాదకతలో ముందు స్థానంలో ఉన్నాయి. ఆంధ్ర మరియు తెలంగాణ రాష్ట్రాలలో సుమారు డెబ్బై ఐదు వేల హెక్టార్ల విస్తీర్ణంలో సాగు చేయబడుతూ మామిడి, నిమ్మ జాతుల తర్వాత మూడవ స్థానాన్ని ఆక్రమించింది. తెలంగాణలో దాదాపు అన్ని జిల్లాల్లోనూ అరటి సాగులో ఉన్నప్పటికీ ఖమ్మం, నిజామాబాద్, ఆదిలాబాద్, మెదక్ మరియు వరంగల్ జిల్లాల్లో అధికంగా సాగు చేయబడుతుంది. అరటి ఉష్ణమండల పంట. దీని సాగుకు కావాల్సిన ఉష్ణోగ్రత ఇరవై ఐదు డిగ్రీల నుండి ముప్పై డిగ్రీల సెంటీగ్రేడ్ అవసరమవుతుంది. దీని సాగుకు సారవంతమైన అధిక సేంద్రియ పదార్థాలు మరియు మురుగునీటి వసతి కలిగి ఉదజని సూచిక ఆరు నుండి ఏడు వరకు గల నేలలు అనుకూలం. అరటి సాగుకు అనువైన రకాలు డెబ్బై దాకా ఉన్నాయి. వీటిలో పది నుండి పన్నెండు రకాలు మన రాష్ట్రంలో విస్తృతంగా సాగు చేయబడతాయి. ఎంతో ప్రాధాన్యత ఉన్న అరటిని చీడపీడలు ఆశించి పంటను నష్టపరుస్తున్నాయి. అందులో ముఖ్యంగా నేలలో ఉండి పంటను బాగా నష్టపరిచే పురుగులలో నులిపురుగులు ప్రధానమైనవి. అరటిని ప్రధానంగా నాలుగు రకాల నులిపురుగులు root knot nematode, burrowing nematode, root lesion nematode, spiral nematode ఆశించి పంటను నష్టపరుస్తాయి. అరటి రకాలైన గ్రాండ్ నైన్, రాస్తాలి, వామనకేళి, నెండ్రాన్, పూవన్, పెద్దపచ్చ అరటిల్లో నులిపురుగులు ఉధృతి అధికంగా ఉంటుంది. ఇది ప్రధానంగా వేర్లను మరియు దుంపలలోకి చేరి దుంప కణజాలాన్ని ఆశించి కూలిపోయేటట్లు చేస్తుంది. మొదటిది రూట్ not nematode. అరటి పండించే తేలికపాటి నేలల్లో మరియు అధిక నీటి ఎద్దడి గల ప్రాంతాలలో దీని ఉధృతి అధికంగా ఉంటుంది. నెమటోడు మొక్కలను ఆశించటం వలన అనేక విధాలుగా నష్టం కనబడుతుంది. దీని లక్షణాలు చూసుకున్నట్లయితే ఎదుగుదల మందగిస్తుంది. మొదట ఆకులు పసుపు రంగులోకి మారి వాడిపోవటం, ఆకుల ఆకృతి మారిపోవటం జరుగుతుంది. ఈ తెగులు నష్టపరిచే విధానం చూసుకున్నట్లయితే ఆడపురుగులు సుమారు రెండు వందల నుండి మూడు వందల వరకు గుడ్లు పెడతాయి. నులుపురుగులు వేర్లలోకి ప్రవేశించి రసం పీల్చి వేర్లపై చారలు ఏర్పరుస్తాయి. మరికొన్ని రకాల నులుపురుగులు ఆశించటం వలన వేర్లపై కాయల వంటి బుడిపెలు ఏర్పరుస్తాయి. నులిపురుగులు ఆశించటం వలన వేర్లు మరియు దుంప బలహీనపడి మొక్క నీటిని, పోషకాలను సరిగా తీసుకోలేదు. అందువలన మొక్కలు వడలిపోయినట్లు కనిపిస్తాయి. ఇక రెండోది బర్రోయింగ్ నెమటోడు. వేర్ల లోపల చారలు ఏర్పరిచి నిర్వీర్యం చేస్తుంది. వేరు అంతర్గత కణజాలాల క్షీణతకు కారణమవుతుంది. నులిపురుగులు ఆశించిన మొక్కలను భూమి నుండి సులభంగా బయటకు తీసివేయవచ్చు. ఈ నులిపురుగు దాడి చేయటం వలన చిన్నపాటి గాలివానకు కూడా మొక్క కిందకు పడిపోతుంది. తర్వాత ఇది బ్యాక్టీరియా, ఫంగి మరియు వైరస్ తెగుళ్ల వ్యాప్తికి దోహదపడతాయి.
ఇక రూట్ లిజన్ నెమటోడు, దీని ఉధృతి అక్టోబర్ నుండి డిసెంబర్ మాసాల్లో అధికంగా ఉండి మార్చి నుండి ఆగస్టు వరకు ఉధృతి తక్కువగా ఉంటుంది. ప్రారంభ దశలో మొక్క వేర్లపై వలయాలను ఏర్పరుస్తుంది. ఈ వలయాలు పసుపు లేదా గోధుమ లేదా నలుపు రంగులో ఉండి తర్వాత మొక్క చిన్నగా ఉంటూ పసుపు రంగులోకి మారి చనిపోవటం జరుగుతుంది. ఇక చివరిది స్పైరల్ నెమటోడు. ఈ నులుపురుగులు ఆశించినటువంటి మొక్కలు కాండం క్షీణించి మొక్కలలో ఎలాంటి పెరుగుదల కనిపించదు. అన్ని రకాల నేలల్లో నివసిస్తూ ఉంటాయి. మొక్క వేల లోపల చూసినప్పుడు గోధుమ రంగు వలయాలు కనిపిస్తాయి. స్పైరల్ నెమటోడు ఆశించటం వలన ముప్పై మూడు శాతం దిగుబడులు తగ్గే అవకాశం ఉంటుంది. ఈ తెగుళ్ల యాజమాన్య పద్ధతులు చూసుకున్నట్లయితే నులుపురుగులు సోకినటువంటి తోటల నుండి పిలకలు సేకరించాలి. పిలకల దుంపపై చర్మం పలుచగా చెక్కి తర్వాత క్లోరిఫైరిఫాస్ ఇరవై ఐదు శాతం ఈసీఏ రెండు మిల్లీలీటర్లు లేదా కాపర్ ఆక్సిక్లోరైడ్ ఐదు గ్రాములు కలిపిన ద్రావణంలో ముంచి నీడలో ఆరనిచ్చి తర్వాత నాటుకోవాలి. వేసవిలో లోతుగా దుక్కి చేసి బాగా ఎండ తగిలిన నేలలో అరటిని పాతుకోవాలి. పంట మార్పిడి చేయాలి. నేలలో వేర్లపై చారలు కలుగజేసే నులుపురుగులు తగ్గించుటకు జనుము పంట పెంచి పూత మొగ్గ దశలో నేలతో కలియదున్ని ఆ తర్వాత అరటిని నాటుకోవాలి. నులుపురుగులు సోకిన అరటి తోటల్లో మొక్కకు ఇరవై ఐదు గ్రాముల నుండి నలభై గ్రాముల కార్బోప్యూరాన్ గుళికలు మొక్క మొదలు వద్ద పది సెంటీమీటర్ల లోతులో వేసి మట్టితో కప్పి తేలికగా నీరు పెట్టాలి. పొగాకు, బెండ, టమాటా మొదలగు పంటలతో పంట మార్పిడి చేయరాదు. ఈ నేలలో బంతి పంటను పండించిన తర్వాత అరటిని నాటుకోవటం ద్వారా రూట్ not నెమటోడ్ను తగ్గించవచ్చు. పిలకల్ని నాటేటప్పుడు నాటే గుంతలో అరకిలో వేపపిండి లేదా ఐదు కిలోల పశువుల ఎరువు వేస్తే ఈ నులుపురుగుల సంఖ్య వృద్ధి కాకుండా అదుపులో ఉంటాయి. డ్రిప్ నీటిపారుదల సౌకర్యమున్న తోటలకు ద్రవ రూపంలో ఉన్న సూడోమోనాస్ ఫ్లోరోసెన్స్ జీవ సంబంధ మందును ఎకరానికి ఒకటి పాయింట్ ఆరు లీటర్ల నీటిలో కలిపి తోట నాటిన తర్వాత రెండవ, నాలుగవ, ఆరవ మాసాలకు డ్రిప్ నీటి ద్వారా అన్ని మొక్కలకు అందించడం వలన చాలా వరకు నులిపురుగులు తగ్గించవచ్చు. అరటిలో వరి పంట మార్పిడి చేస్తే నులిపురుగులే కాక వాడు తెగుళ్ళు కూడా రాదు. ఫ్లూయోరం ముప్పై నాలుగు పాయింట్ నాలుగు ఎనిమిది శాతం ఈసీఏ ఐదు వందల మిల్లీలీటర్లు ఎకరానికి డ్రిప్ ద్వారా పంపించడం వల్ల నులిపురుగులను అరికట్టవచ్చు. ఈ సమగ్ర చర్యలను పాటించడం వలన నులిపురుగుల బెడద నుండి అరటి పంటను కాపాడుకొని మంచి దిగుబడులు సాధించవచ్చు.